అందరికీ నమస్కారం. రేపే శనివారం లక్ష్మీ పంచమి. చైత్రశుద్ధ పంచమి తిథిని లక్ష్మీ పంచమి అని పేరుతో పిలుస్తారు. ఈరోజు శ్రీ మహావిష్ణువు ఆజ్ఞ ప్రకారం లక్ష్మీదేవి భూలోకానికి వచ్చింది. అయితే ఈరోజు సాయంత్రం ఐదున్నర నుండి ఆరున్నర మధ్యలో ఇది వేసి ఒక దీపం వెలిగిస్తే చాలు, తరతరాలకి తరగని ఐశ్వర్యం వస్తుంది. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండుతుంది. మీ జాతకం మారిపోతుంది. ఇక మీకు తిరగనేది ఉండదు. వద్దన్న డబ్బు వస్తుంది. కూటికి లేని వారు కూడా కోటీశ్వరులుగా మారిపోయే అవకాశం ఉంటుంది. పంచమి తిథి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన తిథి. లక్ష్మీదేవి దీపం అన్నా కూడా ఎంతో ప్రీతి కనుక ఈరోజు ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధానంగా దీపం పెట్టాలి. దీపానికి మన సాంప్రదాయంలో ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. మనకు సనాతన సాంప్రదాయంలో దీపానికి ఒక ప్రత్యేక స్థానం ఉంటుంది. దీపం వెలుతురును ఇవ్వటమే కాక మనల్ని అజ్ఞానం నుండి జ్ఞానం వైపు నడిపిస్తుంది. ధార్మికమైన కార్యక్రమాల్లో మనం అందరం కూడా దీపాలను వెలిగిస్తాము. భారత పురాణ ఇతిహాసాల్లోనూ వేద వేదాంగాల్లోనూ దీపానికి ఉత్కృష్టమైన స్థానం ఉంటుంది. దీపంలో మనం మొట్టమొదటిసారిగా చూసే సుగుణం కాంతే, కానీ అంతకు మించి ఒక స్ఫూర్తి దీపం మనకు అందిస్తుంది. దీపం చివరి వరకు తన కాంతిని పరులకు పంచుతుంది. తన నుండి మరొక దీపాన్ని వెలిగించేందుకు తపిస్తుంది. దీపాన్ని మనోవికాసానికి, ఆనందానికి, సద్గుణ సంపత్తికి నిదర్శనంగా భావిస్తారు. వెలుగు సంతోషకారకం, చీకటి కష్టకారకం. జీవితం చీకటి వెలుగుల కలయిక. జ్ఞాన వెలుగుల్ని ప్రసాదించేది దీపం. అజ్ఞానానికి చిహ్నమైన తపస్సును నశింపచేసి జీవులకు వెలుగు మార్గాన్ని చూపించేది దీపం. అందుకే దీపం పరబ్రహ్మ స్వరూపం అని భావిస్తూ ఆరాధిస్తారు. వెలిగించటం సనాతన భారతీయ సంస్కృతి, ఆర్పటం కలుషితమైన మానవ ప్రకృతి. ఏ ఏ ఉత్సవంలోనూ దీపాలను ఆర్పరాదు, చీకటిని నింపరాదు. ప్రతి ఉత్సవంలోని దీపాలను వెలిగించి వెలుగును పంచాలి, కాంతులను పంచాలి. ఇది వేద మార్గం. దీపం వెలుగుకు సాధనం, వికాసానికి సంకేతం. దీపం ఒంటరిగా కనబడుతుంది, కానీ అది ఒక వెలుగుల సైన్యం. మనిషి కూడా దీపం లాంటి వాడే. ఒంటరిగా కనిపించిన సమూహంగా మారితే ప్రపంచాన్నే వెలిగించగల శక్తి ఉన్నవాడు. అంతేకాదు, ఒకే ఒక దీపంతో మన జీవితాన్ని కూడా మార్చుకోవచ్చని శాస్త్రాలు చెప్తున్నాయి. ఏమీ లేదు, పంచమి తిథి రోజు మనం చెప్పుకోబోయే విధానంగా ఒక దీపం పెడితే చాలు, మీ జీవితం మారిపోతుంది, మీ ఇల్లంతా ఐశ్వర్యంతో వెలిగిపోతుందని పెద్దలు చెప్తున్నారు.
మరి ఇంతకీ పంచమి తిథి ఉన్న రోజు ఏం చేసి దీపం వెలిగిస్తే మీ ఇల్లంతా ఐశ్వర్యంతో వెలిగిపోతుంది అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు తన స్వంత కొడుకుని వండి అతిథి మర్యాదలు చేసిన తొండంబి కథను విందాం. కాంచీపురంలో చిరు తొండంబి అనే ఒక వేశ్యకుల శేఖరుడు ఉండేవాడు. అతడు అతని అఖండ శివభక్తి తత్పరుడు. తన భార్య తిరుమంగనాంచి. ఆ పుణ్య దంపతులు జంగమారాధన తత్పరులు. వారి పుత్రులు సిరియాలుడు, చిరుతొండనుడు. పూర్వజన్మ వాసన విశేషం చేత ఏకామ్రనాథుణ్ణి ఆరాధిస్తూ జంగమ ప్రమదులకు అడిగిన పదార్థములు లేదనకుండా సదా అన్నదానం చేసేవాడు. ఒకనాడు పరమశివుడు పార్వతీదేవికి చిరుతొండని భక్తి ప్రభావం నిరూపించదలిచాడు. నిత్యాన్న దానశీలుడైన చిరుతొండనంబికి ఒకనాడు అన్నదానం చేయడానికి ఒక శివయోగి కూడా కనిపించలేదు. తిరిగి తిరిగి చివరికి కాంచీపురం ఊరు బయట ఉన్న పారుబడిన గుడికి వెళ్ళాడు. గర్భ మండపంలో ఒక వృద్ధుడు, అతడికి సేవ చేస్తున్న ముసలి అవ్వ కనిపించారు. ఆ మాయా జోగి దంపతులకు ప్రణామం చేసి తన ఇంటికి వచ్చి శివార్చన అందుకుని తనను చరితార్థుని చేయమని ప్రార్థించారు. అప్పుడు ఆ పరమ వృద్ధుడు, ఏడు రోజుల నుండి నిరాహార వ్రతం పూని ఉన్నాను. ఆ వ్రతానికి ఉద్యాపనము పశుపహరణము. ఆ యాగ ప్రసువుగా నరుడు తప్ప మరి ఒకరు పనికిరాడు. సుందరుడు, రోగవిహీనుడు అయిన ఆ పిన్న వయసు వారిని తల్లిదండ్రులు వండి మాకు వడ్డించి మాతో పాటు భోజనం చెయ్యాలి అని అన్నారు. ఆ మాటలు విన్న చిరుతొండనుడు ఇంటికి వెళ్ళి విషయమంతా భార్యకు చెప్పాడు. ఆమె నవ్వి, మన శరీరార్థ ప్రాణాలకు కర్తలు శివయోగీశ్వరులే కదా, వారి సొమ్ములు వారికి సమర్పించడానికి ఆలోచన ఎందుకు అని పలికింది. వెంటనే శివయోగిని తీసుకురావడానికి బయలుదేరాడు చిరుతొండనుడు. అంతకుముందే శివుడు మరొక వేషంలో గురువుగారి ఇంటిలో పాఠాలు చదువుకుంటున్న సిరియాలుని దగ్గరికి వెళ్ళాడు. ఆ జటాధారిని చూడగానే సిరియాలుడు ఎదురుగా వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేశాడు. భక్తి తాత్పర్యంతో నమస్కరిస్తూ నిలుచున్న సిరియాలుడితో ఆ జటాధారి, నాయనా, నీ తండ్రి చిరుతొండంబి నిన్ను చంపి ఒక నిర్భాగ్యుడైన శివయోగికి ఆహారంగా పెట్టబోతున్నాడు. కడుపున పుట్టిన కుమారుణ్ణి మెడ కోసి చంపి యోగులకు పెట్టే క్రూరుడు ఈ లోకంలో ఎవరైనా ఉంటారా? స్నేహశీలిని కాబట్టి ఈ విషయం నీకు చెప్పడానికి వచ్చాను. బ్రతికి ఉంటే బలిశాకైనా తిని వచ్చు. ఈ ప్రాణాలు కాపాడుకో అన్నాడు. కుమార సిరియాలుడు చెవులు మూసుకొని, మహానుభావ, నీవు ఈ రకంగా మాట్లాడడం అన్యాయమా?
ఇతరుల కోసమే శరీరమును ధనమును వ్యయం చేయుట కంటే ఈ జన్మకు సార్థకత ఏముంటున్నది అన్నాడు. తరువాత చిరుతొండనుడు వృద్ధ శివయోగిని ఆయన భార్యను కూడా ఇంటికి తీసుకువెళ్ళాడు. పాఠశాలకు వెళ్ళి కుమారుణ్ణి తీసుకువచ్చాడు. కుమారుణ్ణి తొడ మీద కూర్చోబెట్టుకొని తండ్రి సిరియాల, ఎల్లప్పుడూ పంచాక్షరి మంత్రమే జపిస్తూ ఉండు అని పలికి కత్తితో అతని శిరమును ఖండించాడు. ఒక్క వేటుతో కింద పడిపోయిన సిరియాలుని శిరస్సు నమశివాయ ఓం నమశివాయ అనే మంత్రం పఠిస్తున్నది. అలా భోజనశాలలో వంట సిద్ధమైనది. అమృతాహారం ఆరగించవలసినదిగా నమస్కరించారు నంబి దంపతులు. నాకు మరొక నియమం ఉన్నది. మగబిడ్డ లేని నిర్భాగ్యుని ఇంట్లో భోజనం చేయకూడదు. నీ కుమారుణ్ణి పిలువు అన్నారు మాయా జంగముడు. స్వామి, ముందే ఆ విషయం చెప్పి ఉంటే నా కుమారుణ్ణి పిలిచేవాణ్ణి. ఇప్పుడు వాడెక్కడికి పోయినాడో ఆడుకోవడానికి అన్నాడు నంబి. అప్పుడు వృద్ధ దంపతులు నంబి భార్యను ఎలుగెత్తి కుమారుణ్ణి పిలవమన్నారు. వెంటనే రారా కుమారా అని దిక్కులు ప్రతిధ్వనించేటట్లు పిలిచింది ఆ తల్లి. మరుక్షణమే ఆకులలో ఉన్న శాఖపాకాల నుంచి సిరియాల కుమారుడు వారి ముందు నిలిచాడు. పరమశివుడు భస్మదేహంతో నాగాలంకార భూషితుడై అర్ధచంద్రాకృతితో సాక్షాత్కరించి శరీరములతో కైలాసానికి రమ్మని వారిని ఆహ్వానించారు. అంతటా చిరుతొండనుడు, స్వామి, నీ దయవల్ల వెయ్యి గోత్రములకు చెందిన మా వయస్సులందరూ కూడా ఈ కంచి పట్టణంలో ఈశ్వరారాధన చేస్తున్నారు. వారి నందరినీ వీడి నేనొక్కడిని రాలేను. ఇంతమందిని కైలాసానికి రమ్మంటే వస్తాను అన్నాడు. శంభుడు కరుణించి కంచిలో ఉన్న వైశ్యులందరినీ కైలాసానికి వచ్చేటట్టుగా వరం ప్రసాదించాడు. కన్న కుమారుని బలి చేయడానికి కూడా వెనుదీయకుండా తనతో పాటు స్వజనానికి కూడా మోక్షం ఇప్పించిన చిరుతొండ నంబి, పరోపకారార్థమై తన శరీరమే దానమిచ్చేసిన సిరియాలుడు శైవ భక్తులలో అగ్రగణ్యులు. ఇక వీడియోలోకి వస్తే పంచమి తిథి అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన తిథి కనుక ఈరోజు ఆడవాళ్ళందరూ కూడా తోచిన విధానంగా లక్ష్మీదేవిని పూజించుకోవాలి. ఈరోజు మీరు ఏం చేసినా చేయకపోయినా సాయంత్రం సంధ్యా సమయంలో అంటే ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల మధ్యలో లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధానంగా దీపం పెడితే చాలు. ఒక్క రోజులోనే మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో తరతరాలకి తరగని ఐశ్వర్యం వస్తుందని పెద్దలు చెప్తున్నారు.
మరి ఆ దీపం ఎలా వెలిగించాలి అంటే ఏమీ లేదు. ఈ పంచమి తిథి ఉన్న రోజు సాయంత్రం సంధ్యా సమయంలో ఆడవాళ్ళు చక్కగా స్నానం చేసుకొని లేదా కాళ్ళు చేతులు కడుక్కొని అమ్మవారి ఫోటో ముందు ఒక తమలపాకులు కానీ ఒక రావి ఆకును కానీ వేయండి. ఆకు మీద పసుపుతో ఓం గుప్పు గుర్తును వేయండి. తర్వాత ఆకు మీద మట్టి ప్రమిదను పెట్టండి. మట్టి ప్రమిద లేకపోతే మీరు ఎప్పుడు కూడా ఏ ప్రమిద అయితే దీపారాధన చేస్తారో ఆ ప్రమిదలోనే ఆకు మీద దీపం పెట్టండి. తర్వాత ఈ ప్రమిదలో నువ్వుల నూనె లేదా ఆవు నూనెను పోసి మూడు ఒత్తులు వేసి దీపం వెలిగించండి. అలా దీపం వెలిగించిన తర్వాత వెలుగుతున్న దీపంలో అంటే దీపపు నూనెలో కొంచెం దాల్చిన చెక్క పొడిని కూడా వేయండి. పంచమి రోజు ప్రత్యేకంగా దాల్చిన చెక్క పొడిని వేసి దీపం వెలిగిస్తే పరిపూర్ణంగా లక్ష్మీదేవి కటాక్షం సిద్ధిస్తుంది. తరతరాలకి తరగని ఐశ్వర్యంతో మీ ఇల్లంతా వెలిగిపోతుంది. కష్టాలు, బాధలు, సమస్యలన్నీ కూడా పోతాయి. తిరుగులేని రాజయోగం పడుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. కాబట్టి మీరు కూడా ఎంతో పవిత్రమైన ఈ పంచమి తిథి పున్నమి రోజున సాయంత్రం సంధ్యా సమయంలో సింపుల్గా ఇప్పుడు మనం చెప్పుకున్న దీపం వెలిగించి అమ్మవారి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలను పొంది సంతోషంగా జీవించండి. ఆర్థికపరమైన బలం ఆనందాన్ని ఇస్తుంది. అవసరాలు తీర్చుకోగలం, ఆపదల నుంచి గట్టెక్కించగలం, ధైర్యాన్ని ఇస్తుంది. ఈ కారణంగానే అందరూ కూడా సంపదలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. సంపదలను పెంచుకోవడానికి ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. అయితే ఈ విషయంలో ఎవరెన్ని రకాలుగా ప్రయత్నాలు చేసినా అందుకు లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి. లక్ష్మీదేవి చల్లని చూపు సోకితే సిరి సంపదలతో తొలడానికి ఎంతో సమయం పట్టదు. అలాంటి లక్ష్మీదేవిని చైత్రశుద్ధ పంచమి రోజు పూజించాలని శాస్త్రం చెబుతుంది. ఈరోజు ఉదయమే తలస్నానం చేసి పరిశుభ్రమైన వస్త్రాలను ధరించాలి. పూజా మందిరాన్ని వివిధ రకాల పూల మాలికలతో అలంకరించుకోవాలి. ధవలంతో అన్న అమ్మవారిని అర్చిస్తూ అతనికి ఎంతో ఇష్టమైన పాయసాన్ని నైవేద్యంగా సమర్పించాలి. లక్ష్మీ పంచమి రోజు ఈ విధంగా నియమనిష్టలతో పూజించడం వలన దారిద్ర్యం నశించి సకల సంపదలు కలుగుతాయని ఆధ్యాత్మిక గ్రంథాలు స్పష్టం చేస్తున్నాయి. అలాగే ఈ చైత్రశుద్ధ పంచమి నాడు చేసే నాగపూజ శ్రేష్టం. ఈరోజు అనంత, వాసుకి, తక్షక, కర్కోటక, శంఖ, పులిక, పద్మ, మహాపద్మ అనే నాలుగు మహానాగులను స్మరించి పాలను నివేదించాలి. నాగపంచమని, లక్ష్మీ పంచమని పిలుస్తారు. ఈరోజు లక్ష్మీ పూజతో పాటు నాగదేవతలను కూడా పూజిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. రాహుకేతు దోషాలు, నూట నలభై నాలుగు రకాల సర్పదోషాలన్నీ తొలగిపోయి మీకు కలిసి రావాలంటే ఈరోజు మీ దగ్గరలో ఉండే దేవాలయానికి వెళ్ళి దేవాలయంలోని జంట నాగుల విగ్రహాన్ని పాలపోయండి. పాలతో అభిషేకం చేయండి. ఆ తర్వాత నీళ్ళతో కడిగి జంట నాగుల విగ్రహాల మీద పసుపు కుంకుమలు చల్లాలి. పత్తితో వస్త్రం చేసి ఆ వస్త్రానికి గంధం, కుంకుమ అద్ది ఆ జంట నాగుల విగ్రహానికి వేయాలి. తర్వాత జంట నాగుల విగ్రహం దగ్గర తొమ్మిది ఒత్తులు వేసి దీపం వెలిగించాలి. తర్వాత జంట నాగుల విగ్రహాలతో తోకల దగ్గర జిల్లేడు ఆకును ఉంచి ఆ ఆకు మీద బెల్లం ముక్క పెట్టాలి. అలాగే ఆవు పాలను జంట నాగుల విగ్రహాన్ని దగ్గర నైవేద్యంగా పెట్టాలి. నాగపంచమి రోజు ఇలా చేస్తే రాహుకేతుల దోషాలు, సర్వ సర్పదోషాలు పోతాయి, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఎంతో పవిత్రమైన ఈ లక్ష్మీ పంచమి రోజున ఇంట్లోనే ఆడవాళ్ళు పొరపాటున కూడా మాంసాహారాన్ని వండకూడదు. ఈరోజు ఎవరు మాంసాహారం వండకూడదు, తినకూడదు. కూర రూపంలో కాదు, ఏ రూపంలో కూడా మాంసాహారం తినకూడదు. కాదని ఈరోజు మాంసాహారం తింటే లక్ష్మీదేవికి కోపం వస్తుంది, దరిద్రం పడుతుంది. అలా కాకుండా ఈరోజు పాలు పోసి వండే కూరలు అంటే సొరకాయ పాలు, బీరకాయ పాలు, ఇలా పాలు పోసి వండే కూరలు తింటే చాలా మంచిది. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది, నాగదోషాలు కష్టాలు పోతాయి, వద్దన్న ధనం వస్తుంది. కనుక ఆడవాళ్ళు గుర్తుపెట్టుకుని ఈరోజు ఇంట్లో పాలు పోసి వండే కూరలను వండండి. కుటుంబం అంతా కూడా ఆ కూరలను తినండి. ఇలా తింటే జన్మ దరిద్రాలు పాపాలు పోతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది, మీ జాతకం మారిపోతుంది, మీ దశ మారిపోతుంది. కనుక లక్ష్మీ పంచమి రోజు అందరూ ఆహార నియమాలను పాటించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. రేపు లక్ష్మీ పంచమి రోజు ఈ కూర వండకండి, తినకండి. ఇలా దీపం అయితే వెలిగించండి, ఆ అమ్మవారి అనుగ్రహం పొందండి.